హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. మాకు తెలిసిన వారు ఒకరైతే ఏడు వారాలు పూజ అయితే చేసుకున్నారండి. అంటే ఏడు వారాలు చేసిన తర్వాత ఎనిమిదో వారం అయితే వెంకటేశ్వర స్వామి గానామృతం అయితే మమ్మల్ని చేయమని అడిగారు అనమాట. సో వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. అయితే ఎక్కడికి వెళ్ళినా సరే ఆ గానామృతం బుక్ అంతా చదివేసి ఒక రెండు మూడు పాటలు అయితే పాడేసి వచ్చేస్తామన్నమాట. అయితే ఈ వీళ్ళింట్లో మటుకు కొంచెం కొత్తగా చేస్తే బాగుంటుంది కదా, ఏడు వారాలు పూజ చేసుకున్నారు కదా, ఇంకొంచెం కొత్తగా వెంకటేశ్వర స్వామికి అయితే కళ్యాణం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అనిపించింది అనమాట. దాని తోడు వాళ్ళ అబ్బాయికి కూడా రీసెంట్గా అయితే పెళ్ళయిందనమాట. సో వాళ్ళ చేతుల మీదుగా ఈ కళ్యాణం అయితే చేయిద్దామని చెప్పేసి మొత్తం ఏర్పాట్లు అయితే చేసామండి. మామూలుగా అయితే పెళ్ళి ఎంత సరదాగా ఎంత హడావుడిగా అయితే చేస్తామో అదే సరదా హడావుడితో అయితే ఈ కళ్యాణం మేము చేసామన్నమాట. నిజంగా అయితే చాలా బాగా అనిపించింది. వీడియో అయితే ఏమాత్రం స్కిప్ చేయకుండా చూడండి. సో ముందైతే స్వాగతం పాటతో అయితే లోపలికైతే తీసుకొచ్చి అక్కడైతే సత్కోపం అయితే పెట్టామన్నమాట. పెట్టేసిన తర్వాత కార్యక్రమం అంతా కూడా ఓ దాని తర్వాత ఒకటైతే అలా చేస్తున్నాం. మీరైతే వీడియో మొత్తం చూసిన తర్వాత మేము చేసింది ఎలా అనిపించింది అనేది చెప్పండి. అంటే కళ్యాణం కొత్త ఏంటి, చాలామంది చేస్తూనే ఉంటారు కదా అని మీరు అనుకోవచ్చు. నిజమేనండి, గుళ్ళోని అట్లోని పంతులు అయితే చేస్తారు కదా. అయితే ఈసారి మేము మా చేతుల మీదుగా వెంకటేశ్వర స్వామి గానామృతం చదవడానికి వెళ్ళి ఈ విధంగా అయితే కళ్యాణం అయితే చేసేసి వచ్చామన్నమాట. మాకైతే బాగా అనిపించింది. మీరు కూడా వీడియో చూసేసి స్కిప్ చేయకుండా చెప్పండి ఎలా అనిపించింది ఏంటి అనేది. అయితే ముందుగా అయితే కొన్ని పూజలు అయితే చేసాములేండి. అవన్నీ కూడా వీడియో స్కిప్ చేసేసాను, వీడియో చాలా లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి. సో ఇంకా డైరెక్ట్గా కళ్యాణం దగ్గర నుంచి అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి బాస్కలు అయితే కడుతున్నారన్నమాట అమ్మవారికి. అయ్యవారికి చూపించేసి వాళ్ళ ఇంటి కోడలు అయితే అమ్మవాళ్ళిద్దరికి కూడా బాస్కలు అయితే కట్టిందనమాట. ఆ తర్వాత ఇంకా పసుపు కొమ్మ అయితే కట్టేసి తాళిబొట్టు అయితే రెడీ చేసామన్నమాట. వాటిని కూడా అమ్మ అయితే అయ్యవారికి అయితే చూపించేసి సో అమ్మవార్లు ఇద్దరికి కూడా వేసేసింది అనమాట. నిజంగా ఎంత అందంగా ఉన్నారో తెలుసండి అయ్యవారు అమ్మవార్లు ఇద్దరు కూడాను. నిజంగా రెండు కళ్ళు సరిపోలేదు. అక్కడ వాతావరణం అంతా చూస్తే నిజంగా ఒక మంచి వైబ్రేషన్ అయితే వచ్చిందన్నమాట అందరికీ కూడా. ఏదో గుళ్ళో కళ్యాణం చూస్తే ఎలా అనిపిస్తుందో అలా అనిపించింది మా అందరికీ కూడా. ఎందుకంటే ఒక ఇంట్లో కళ్యాణం చేసుకోవడం అంటే మాటలు కాదండి, చాలా ఖర్చుతో కూడింది. మేమైతే కనుక ఈ విధంగా సింపుల్గా ఇలా కూడా చేసుకోవచ్చా కళ్యాణం అన్నట్టుగా ఇక్కడైతే చేసేసామన్నమాట. మాకైతే బాగా అనిపించింది. సో ఇంకా పెళ్ళి అయిపోయిన తర్వాత అయితే అక్షంతలు అయితే వేసేసి ఇంకా ఏమంటారు తలంబ్రాలు వేసుకోవడానికి అయితే రెడీ చేసి పెట్టామన్నమాట. ఈ లోపైతే దండలు అయితే వేసుకుంటారు కదా, దండలు వేసే లోపు అయితే ఈ విధంగా చిన్న ఆటలు ఆడుతూ దండలు అయితే మార్చాలని అనుకున్నామన్నమాట. అయితే ముందుగా అయితే మా వాళ్ళైతే వాళ్ళకి చూపిస్తున్నారన్నమాట, దండలు ఎలా వేయాలి, అయ్యవారికి ఎలా ఆట పట్టించాలి అన్నట్టుగా మా వాళ్ళందరూ కూడా ఒకసారి అయితే చేసి చూపించారు. ఆ తర్వాత వీళ్ళిద్దరికి కూడా దండలు అయితే ఇచ్చారనమాట. వీళ్ళు కూడా సేమ్ మేము ఎలా అయితే చూపించారో అలాగే వాళ్ళైతే ఈ విధంగా దండలు పట్టుకుని అటు ఇటు ఆడుతూ అతను అయ్యవారికి అమ్మవార్లకి అయితే అదే అమ్మవార్లు ఇద్దరికైతే వేశారనమాట వీళ్ళిద్దరు కూడా. ఇలా కొంచెం సేపు అయితే దండలతో ఆడించేసి ఆ తర్వాత అయితే ముందు అమ్మవార్లు ఇద్దరికి కూడా అయ్యవారికి అయితే చూపించేసి అమ్మవార్లు ఇద్దరి మెడలో అయితే వీళ్ళిద్దరూ దండలు అయితే వేశారనమాట. ఇంకా అయ్యవారికి అయితే పెద్దవాళ్ళ చేతుల మీదుగా అయితే ఈ విధంగా కొద్దిసేపు ఆటలాడించేసి అయ్యవారికి అయితే వీళ్ళిద్దరూ కలిసి వేశారనమాట. అంటే ఈ ఇంటి యజమాని యజమానురాలు వాళ్ళిద్దరు అనమాట. అంటే వాళ్ళే మమ్మల్ని ఈ యొక్క కళ్యాణం చేసే భాగ్యాన్ని కలిగించారని అనుకోవచ్చు. ఎందుకంటే మేమైతే కళ్యాణం చెయ్యాలనుకోలేదు, వీళ్ళు మాకు పిలిచారు కాబట్టి ఒక ఐడియా వచ్చింది, ఇలా చేస్తే బాగుంటుంది కదా అనిపించి మేమైతే వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా వెంటనే ఒప్పుకొని ఇవన్నీ ఏర్పాట్లు అయితే చేసుకున్నారనమాట. చాలా తక్కువ బడ్జెట్లోనే ఇదంతా కూడా జరిగిందండి, చాలా బాగా. ఇంకేముంది, చివరిగా వచ్చేసి తలంబ్రాల బియ్యం కూడా ఒకరి తర్వాత ఒకరైతే ఆ అయ్యవారికి చూపించేసి అలాగా వేసేస్తూ ఉన్నారనమాట. నేనైతే వాయిస్ ఇచ్చేటప్పుడు కొంచెం అటు ఇటు అవుతుంది, ఏమనుకోవద్దు. బయట చూస్తే ఫుల్ చలి అనమాట. దానికి తోడు మాకు మూడు రోజులు బట్టి ఒక లెక్కలో వర్షాలు అయితే కురుస్తున్నాయి. సో దాని చలి వల్ల కొంచెం వాయిస్ అటు ఇటు అవుతుందనమాట. సో ఇంకేముంది, అదంతా అయిపోయిన తర్వాత ఈ విధంగా పువ్వులతో కూడా అటు ఇటు సరదాగా అయితే ఆడించేసామన్నమాట. మొత్తానికైతే కళ్యాణం అక్కడితో అయితే అయిపోయింది. ఇక మేమైతే గానామృతం అయితే స్టార్ట్ చేసామన్నమాట.
కాటుక చుక్క బుగ్గన పెట్టి పాదాలకు పసుపు రాసి ఎర్రని పారాణి దిద్దెనుగా. బాసికానే నుదుటను కట్టి తీపి మిఠాయి నోటిలో పెట్టి పెండ్లి కొడుకును చేసి స్వామి మంగళ హారతులిచ్చిరిగా. శంకరుడొచ్చి హారములేయగ బ్రహ్మదేవుడే వేదము చదవ పెద్దలు అందరూ ముందుకు వచ్చి అక్షింతలనే వేసిరిగా.
శ్రీనివాసుడు పెళ్లికి తరలి వెళ్ళుట.
ఆకాశరాజు కబురే పంపగ పెండ్లికి అందరూ తరలెనుగా. వకులామాత ఎదురే వచ్చి గుమ్మడి పండు దిష్టి తీసే ముందుగా తల్లికి నమస్కరించి గరుడ వాహనమెక్కెను స్వామి. బంగారు పల్లకి ఎక్కి వకుల కొడుకు వెంట పయనమయ్యే.
గానామృతం మొత్తం అయిపోయిన తర్వాత చివరిగా ఒక కొబ్బరికాయ అయితే కొట్టేసి ఈ విధంగా హారతి అయితే ఇచ్చేసి పూజనైతే మేము ముగించామన్నమాట. ఇంకేముంది, చివరి వచ్చేసి కొత్త దంపతులు పాత దంపతులు అయితే సరదాగా అలాగా పువ్వులు అయితే వేసుకున్నారనమాట తలపైన. చాలా బాగా అనిపిస్తుంది కదండి ఇలా చేసుకుంటే. ఇంకా తర్వాత అయితే పెద్దవాళ్ళకైతే పిల్లలిద్దరు కూడా ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. ఇంకా మేమైతే వాళ్ళ కోడలు వచ్చేసి పాటలు అనేవి చాలా బాగా పాడుతుందంటే, అయితే గరుడ గమన పాట నేను పాడుతాను అన్నారు. ఇంకేముంది, మాకైతే ఈ పాట కోలాటం వచ్చు కాబట్టి మేమందరం కూడా కోలాటం సరదాగా అలా చేస్తాము చేతులతో అని చెప్పేసి రౌండ్గా నించొని ఈ పాట అయితే తను పాడుతుంది. ఇంకొక పక్క అయితే మేము సరదాగా అలా కోలాటం అయితే చేస్తూ ఉన్నామండి. మామూలుగా అయితే కర్రలతో చేస్తాము, కాకపోతే ఇంకా ఏముంది అయ్యవారి ముందు పాటలు పాడేసాము, సరదాగా ఆటలాడేసుకున్నాము, ఇంకా కోలాటం కూడా చేస్తే బాగుంటుంది కదా అని.
మమతా మమతా గురుదేవా, మమ పాపమపా గురుదేవా, మమతా మమతా గురుదేవా, మమ పాపమపా గురుదేవా. అగణిత గుణగణ అచరణ శరణద విలలిత సురరిపుజాల, అగణిత గుణగణ అచరణ శరణద విలలిత సురరిపుజాల, విలలిత సురరిపుజాల. మమతా మమతా గురుదేవా, మమ పాపమపా గురుదేవా, మమతా మమతా గురుదేవా, మమ పాపమపా గురుదేవా. భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ వేదం, భక్తవర్యమిహ భూరి కరుణ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమతా మమతా గురుదేవా, మమ పాపమపా గురుదేవా, మమతా మమతా గురుదేవా, మమ పాపమపా గురుదేవా.
మొత్తానికైతే కళ్యాణం చేసేసాము, అలాగే రెండు మూడు పాటలు పాడేసాము, గానాంశ చేసేసాము, అలాగే ఆ అయ్యవారి ముందు కోలాటం కూడా చేసేసాం. సరదాగా అండి. మామూలుగా కర్రలతో అయితే చేస్తాము, కాకపోతే కర్రలు తెచ్చుకోలేదు మేము, గానాంశం చదువుదామని కదా వచ్చాము. సో సరదాగా అలా చేతులతో చేసామన్నమాట. మీకు ఎలా అనిపించింది? ఈ మేము ఎప్పుడు మీరు కళ్యాణాలు చూసి అంటారు, గుళ్ళో అట్లా చూసి ఉంటారు కదా, ఇలా సరదాగా మనం కూడా చేసుకోవచ్చు అని ఏదో అలా ప్రయత్నం అయితే చేసామన్నమాట. మీకు ఎలా అనిపించింది? ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. ఇప్పుడు నా మాట వింటున్నారు అంటే కనుక మీరు ఇక్కడ వరకు వీడియో చూసినట్టే కదా. సో మీరు అందరూ కూడా ఒక లైక్ అయితే చేసేసేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మేమైతే హ్యాపీగా భోజనం అయితే చేసేసి తాంబూలాలు కూడా తీసుకొని మేమైతే ఇంటికి బయలుదేరామన్నమాట. బయట వాతావరణం చూస్తే ఫుల్ వర్షం, మామూలుగా లేదు. లక్కీగా మేము వెళ్ళేటప్పుడు మటుకు వర్షం అయితే ఆగిందనమాట. వచ్చేటప్పుడు వర్షం ఆగింది, వెళ్ళేటప్పుడు కూడా వర్షం ఆగింది. అదంతా కూడా ఆ దేవుడి దయ, మాకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా చక్కగా పూజ చేయించుకున్నాడు. అలాగే మమ్మల్ని సేఫ్గా అయితే ఇంటికి వెళ్ళడానికి అయితే ఒక మంచి మార్గం అయితే చూపించాడు. అదేనండి, వర్షం ఎక్కడ ఆటంకం కలగకుండా మమ్మల్ని సేఫ్గా అయితే ఇంటికి వెళ్ళేలా చేశారనమాట. సో ఈ వీడియో మొత్తం చూసిన వాళ్ళందరూ కూడా ఒక లైక్ అయితే చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చివరికి ఒక గంట సింబల్ ఏదైతే ఉందో దాన్ని అయితే క్లిక్ చేస్తే మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట.
అలాగే మీరు ఈ వీడియోకి లైక్ చేశారంటే కనుక ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది. సో నాకు ఎక్కువ వ్యూస్ ఎక్కువగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో ఇంకేముంది, అందరికైతే ఈ విధంగా వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ కూడా పాపం వంగి వంగి కాలు దానాలు అయితే పెడుతున్నారండి. నేనైతే వద్దని చెప్పాను, చాలామందికి అలా పెట్టారు కదా, మీకు నడవలు నొప్పి వస్తే వద్దంటే లేదు లేదు పర్వాలేదు అని చెప్పి నాకు కూడా అయితే దండం పెట్టేశారు. మొత్తానికి వీడియో అయితే ఇదండి. మా వాళ్ళందరినీ ఇంకొకసారి అయితే మీకు చూపించేస్తారు. వాళ్ళందరూ కూడా హాయ్ అయితే చెప్పేద్దాం అనుకుంటున్నారు. సో వాళ్ళందరూ హాయ్ చెప్పిన తర్వాత మీరైతే మర్చిపోకుండా ఒక లైక్ అయితే చేసేసండి. Thank you for watching. నమస్తే.